Welcome to D Y news.
Eluru జిల్లా దెందులూరు నియోజకవర్గం పెదపాడు మండలం వడ్డిగూడెం గ్రామానికి చెందిన ఐదు వందల అరవై మంది పేద కుటుంబాల ఇళ్ల స్థలాల కోసం కొనుగోలు చేసిన పన్నెండు పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాల పట్టా భూమిని కబ్జా చేసిన వైఎస్ఆర్సీపీ నాయకుడు మోరు రామరాజుపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరుతూ ఏలూరు కలెక్టర్ కార్యాలయానికి వందలాదిగా చేరనున్న గ్రామస్తులు. బాధితులకు బాసటగా నిలిచిన దెందులూరు ఎమ్మెల్యే chinthamaneni Prabhakar ఏలూరు కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో గ్రామ పెద్దలు, బాధితులతో కలిసి జిల్లా కలెక్టర్కు, జిల్లా ఎస్పీలకు ఫిర్యాదులు అందజేసిన దెందులూరు ఎమ్మెల్యే chinthamaneni Prabhakar ఇళ్ల స్థలాలు ఇస్తామని తమ వద్ద నుంచి డెబ్బై ఆరు లక్షల రూపాయలు వసూలు చేసి మోరు రామరాజు గ్రామం మొత్తాన్ని మోసం చేశాడంటూ గ్రామస్తుల ఫిర్యాదు. పేదల ఇళ్ల స్థలాల కోసం కొనుగోలు చేసిన భూమిని చేపల చెరువుగా మార్చేస్తారు అని ఫిర్యాదు మార్చేశారు అని ఫిర్యాదు. సత్వరమే విచారణ చేపట్టి పేదలను మోసం చేసిన మోరు రామరాజుపై చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేయాలని ఏలూరు జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలకు కోరిన దెందులూరు ఎమ్మెల్యే chinthamaneni Prabhakar. Joint collector ఆధ్వర్యంలో విచారణకు ఆదేశిస్తామని కలెక్టర్ వెట్రి సెల్వి తమకు అండగా నిలిచిన ఎమ్మెల్యే chinthamaneni Prabhakar కు కృతజ్ఞతలు తెలిపిన వందలాది మంది వడ్డీ వడ్డీగూడెం గ్రామస్తులు.
ఏమైంది?
మాకు ఒడ్డుగూడు అని పెదపాడు మండలంలో గ్రామం ఉందమ్మా, మన బుడమేరు పక్కమ్మట.
హ్మ్. ఓకే.
ఈ ఊర్లో పన్నెండు ఎకరాల పద్దెనిమిది సెంట్లు గ్రామం దగ్గర ఒక అతను ఎక్స్ సర్పంచ్ అతను డబ్బులు కలెక్ట్ చేసి ల్యాండ్ కొన్నాడు.
హ్మ్. ఓకే.
ల్యాండ్ కొని ముగ్గురు పేరు పెట్టుకున్నారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను కాక ముగ్గురు.
ఓకే.
అదేమైందనంటే నేను గతంలో ఎమ్మెల్యేగా ఉండగా ఇది ఫిష్ ట్యాంక్గా ఉండేది వీళ్ళు కొన్న ల్యాండ్.
హ్మ్. హ్మ్.
మనం సై సైట్ లెవెలింగ్లో మొత్తం లెవెలింగ్ చేసేసా టోటల్గా ఇళ్ల స్థలాలకి.
హ్మ్. ఓకే. తీసేసారు. హ్మ్.
ఇంకా మనం ఇళ్ల స్థలాలు ఆ ఊర్లో ఇద్దామన్నా అటు పక్కనేమో బుడమేరు, ఈ పక్కన కాంటూర్ ప్రాబ్లము, ఎక్కడ ఇవ్వలేము.
హ్మ్. హ్మ్.
ఇది అబౌలో ఉంది, ఇది కొనుక్కున్నారు, మనం లెవెలింగ్ కూడా చేసేసాం.
కానీ ఇది పట్టా భూ ఇది పట్టా భూమి కాదు.
పట్ పట్టభూమి, రిజిస్టర్ భూమి.
పట్టా భూమి. ఓకే.
ఇప్పుడు వీళ్ళకి రిజిస్టర్ చేస్తానని చెప్పి కొంతమంది దగ్గర ఐదు వేల ఐదు వందల కాడికి వాటాకి, అంటే వీళ్ళు గ్రామం మొత్తం అందరి మీద కొనుక్కున్నారమ్మా, ఊరందరి మీద కలిపి తీసుకున్నది అది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఐదు వేల ఐదు వందల కాడికి కొంతమంది దగ్గరగా, పదివేల రూపాయల దగ్గర కొంతమంది దగ్గర, రెండు వాటాలు ఉన్న వాళ్ళ దగ్గర పదివేలు, ఒక వాటా ఉన్న వాళ్ళ దగ్గర ఐదు వేల ఐదు వందల కాడికి
హ్మ్. హ్మ్. వాళ్ళకి అంటే భూమి పంచుతామని చెప్పి డబ్బు కలెక్ట్ చేసుకున్నారు.
తీసుకో తీసుకున్నాడు.
ఓకే.
తీసుకుని డబ్బులు తీసుకున్నాడు.
హ్మ్.
ఇప్పటికి భూమి పంచలేదు.
హ్మ్.
ఆ తర్వాత అది నేను పూడ్చాను, అప్పట్లో నేను పూడ్చానని నేను అధికారం కోల్పోయేపాటికి నన్ను తిట్టి ఇంకా ఏదో అట్లా నడుపుకుంటూ వచ్చేసాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న నేను ప్రతి విలేజ్కి మీ మీకోసం chinthamaneni ప్రోగ్రాం పెట్టుకుని తిరుగుతున్నాం.
హ్మ్.
తిరుగుతున్నప్పుడు వీళ్ళంతా నాకు కంప్లైంట్ ఇచ్చారు.
హ్మ్.
ఇస్తే ఇవన్నీ సెటిల్ చేయండి, సెటిల్ చేయకపోతే కనుక మీరు ఊరుకోవద్దని చెప్పి మన తహసీల్దార్కి, విఆర్ఓకి అసలు ఏం జరుగుతుందో మళ్ళీ పాతదంతా కనుక్కున్నాను ఒకసారి.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ల్యాండ్ అంతా కూడా వీళ్ళ పేరు ఉంది, మిగిలిన వాళ్ళు రిజిస్టర్ చేయడానికి సిద్ధమే, ఇతను ఒక్కడు తప్ప.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ గ్రామం అంతా ఇప్పుడు అందరూ వచ్చారమ్మా, ఐదు వందల అరవై మంది గేటు దగ్గర ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అందరినీ మీ దగ్గర తీసుకురాలేంగా,
ఓహ్!
ఆ! మొత్తం అందరూ వచ్చారు.
అందుకని మీరు అందరూ ఇక్కడ ఉండిపోండి అని చెప్పి పెదపాడు మండలం వీళ్ళు పెద్దలు పన్నెండు ఎకరాలు ప పది సెంట్లు, దాంట్లో ఎక్స్టెండ్ కూడా
పెదపాడు. పన్నెండు ఎకరాలు. ఇప్పుడేంటి డబ్బు ఇప్పించమంటున్నారా? భూమి ఇవ్వమంటున్నారా?
భూమి ఇచ్చేయమంటున్నారు సార్.
భూమి మేడం, ఇళ్ల స్థలాలు తీసుకుంది మేడం అది.
ఇళ్ల స్థలాలకి వాళ్ళందరూ కూడా అంటే గ్రామం అంతా కూడా కొంతమంది
మేడం భూమి కూడా గ్రామం మీద పెట్టుకున్నారు.
హ్మ్.
అవి కాకుండా మళ్ళీ డబ్బులు వేరే వసూలు చేశారు మేడం.
ఆ?
లంక గ్రామం ఏంటనంటే కొంతమంది పెద్దలు ఉంటారు. ఆ పెద్దలు ఫస్ట్ వాళ్ళ పేరు మీద పెట్టుకుని తర్వాత గ్రామానికి ఎన్ని వాటాలు అయితే ఉన్నాయో అందరికీ రిజిస్ట్రేషన్ చేయాలి.
పంచుతారు. అందరికి ఇస్తారు.
మిగిలిన ఇద్దరు కూడా సార్ ఎప్పుడు చెప్తే అప్పుడు మేము రిజిస్ట్రేషన్ చేస్తామండి అని అంటారు.
ఒకరు మాత్రం ఇప్పుడు ప్రాబ్లమ్ లేదు.
ఆ రామరాజు అనే వ్యక్తి ఆ!
పన్నెండు ఎకరాలు స్టక్ అయి ఉన్నాయి. హ్మ్.
ఆయన మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టి నేను చేయను అని చెప్పేసి వీళ్ళని అవసరమైతే ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ పెద్దలను కూడా చంపుతామని బెదిరించి నాకు అందరూ సపోర్ట్ ఉన్నారు, అధికారం మొత్తం నా చేతిలోనే ఉంది అని చెప్పేసి ఇంకా కొంచెం ఇష్టాసారంగా మాట్లాడటం అట్లా.
హ్మ్. ఏం చేస్తాము?
మనం దీని మీద న్యాయం చేయమంటున్నందుకు పర్సనల్గా మమ్మల్ని కూడా మాట్లాడుతున్నాం మేడం, ఉత్తిపుణ్యానికి అన్నెసరీ.
పెదపాడు మండలం వడ్డిగూడెం.
సరే, ఒకసారి జాయింట్ కలెక్టర్ గారు నోటీస్ ఇచ్చి పిలిచి మాట్లాడమంటాను. అవ్వలేదంటే నేను పిలిచి మాట్లాడతాను. I just centre.
ఈరోజు సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారికి, జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ గారికి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని విషయాల మీద మరి వారి దృష్టికి తీసుకురావటానికి, ఎవరైతే బాధితులు ఉన్నారో, ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళ కుటుంబాలకి మేలు జరగటానికి చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు కలెక్టర్ గారిని కలవటం జరిగింది. వడ్డిగూడెం గ్రామానికి సంబంధించి గ్రామానికి సంబంధించిన పన్నెండు ఎకరాల పద్దెనిమిది సెంట్లు నివాసయోగ్యానికి అనుకూలమైనటువంటి భూమిని ఆ గ్రామస్తులు కొనగా, కొంతమంది గ్రామ పెద్దలు ఆ రోజున ఆ పేరును పెట్టుకుని ఆ పన్నెండు ఎకరాల పద్దెనిమిది సెంట్లు వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి మేము గ్రామానికి వెళ్ళగా మాకు తెలియపరిచారు. గత రెండు వేల పంతొమ్మిదిలోనే నేను ఎమ్మెల్యేగా ఉండగా ఆ యొక్క ల్యాండ్ అంతా కూడా నివాస యోగ్యానికి అనుకూలంగా ఉండే విధంగా దాన్ని లెవలింగ్ చేయటం, లేఅవుట్ గీయటం అన్నీ కూడా పూర్తయినాయి. ఇప్పుడు ఎవరైతే ఆ గ్రామ పెద్దలు వాళ్ళ కట్లు ప్ర బాట్ల ప్రకారం పంచుకుంటారో పంచుకున్న విధంగా వీళ్ళు రిజిస్టర్ చేస్తే ఏ రకమైనటువంటి ఇబ్బంది రాదు. కానీ కొంతమంది రాజకీయ పార్టీల పేర్లు చెప్పుకుని ఆ ముసుగులో దళారి బతుకుతూ బతుకుతున్నటువంటి వాళ్ళు కొంతమంది ఇబ్బంది పెడుతున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. దాని మీద పూర్తి స్థాయి దర్యాప్తు చేసి ఎవరైతే పేదవారు ఉన్నారో, బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయమని చెప్పి కలెక్టర్ గారిని కోరటం జరిగింది.